నమస్తే కిరణ్ టీవీ. ఈరోజు మనం ఎప్పట్లాగే ఇంత ప్రోడక్ట్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. ట్రీబోజైమ్. ఈ ప్రోడక్ట్ రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. మన శివన్నారాయణ గారు మైక్రోబయాలజిస్ట్, బెంగళూరు, ఈరోజు మనతో ఉన్నారు. ఈయన అడిగి ఈ ప్రోడక్ట్ రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మొక్కల్లో ముఖ్యంగా వేళ్ళ కాసించే శిలీంధ్రాలు, బూజులు వంటి ఈ వ్యాధులను ఏ విధంగా అరికట్టి రైతులకు మంచి పంటలను అందించే విధంగా ఈ ప్రోడక్ట్ డిజైన్ చేయబడింది. తదనుగుణంగా మనకి ఈరోజు శివనారాయణ గారు స్టూడియోలో ఉన్నారు. ఆయన అడిగి ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
ట్రైబోజైమ్ అనే ఈ ప్రోడక్ట్ కొత్తగా వచ్చింది.
సార్,
దీని గురించి మీ అనుభవం, ఇది ఎలా పనిచేస్తుంది, మా కిరణ్ టీవీ రైతులకు వివరించండి సార్.
ట్రిబోజైమ్ సార్, ఇది ఈపీఎఫ్ అన్నమాట.
ట్రైబోజైమ్.
ఈపీఎఫ్ ఫంగస్ ఇది. యాక్చువల్గా ఏంటంటే దీంట్లో ఉన్న కంటెంట్ ఏంటంటే ఇది మన ఈఎంఎస్ ఫార్మా ల్యాబ్స్ వాళ్ళు యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నారు ఈ ప్రోడక్ట్ని. ఇంపోర్ట్ చేసుకొని మన దేశవ్యాప్తంగా ఫార్మర్స్కి అందించడం జరుగుతుంది. ఇందులో వచ్చేసి ముఖ్యంగా ఏంటంటే ట్రైకోడర్మా హర్జియానము, ట్రైకోడర్మా ఆట్రోబ్రూనియము, ఒక 2 టైప్ ఆఫ్ ఫంగల్ స్ట్రెయిన్స్ ఉన్నాయి సార్ ఇందులో. ఇందులో వచ్చేసి మనకు ముఖ్యంగా 30 బిలియన్ కౌంట్ ఉంటుంది అనమాట. అంటే 30 బిలియన్ అంటే 3000 కోట్ల జీవాణువులు ఉంటాయి అన్నమాట ఫంగల్ స్పోర్స్.
ఫంగల్స్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే దీనివల్ల మెయిన్ బెనిఫిట్ ఏంటంటే అన్ని రకాల పంటల్లో శిలీంధ్ర వ్యాధులు ఉంటాయి అన్నమాట. శిలీంధ్ర వ్యాధుల్ని కంట్రోల్ చేయడానికి ఈ ట్రైకోడర్మా హర్జియానము బాగా ఉపయోగపడుతుంది సార్. ముఖ్యంగా వచ్చేసి మనకి నర్సరీల్లో అంటే అన్ని రకాల పంటలు, ముఖ్యంగా వచ్చేసి హార్టికల్చర్ క్రాప్స్ కానీ కూరగాయలు కానీ వర్షం ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే వేరుకుళ్ళు తెగుళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. వాటర్ లాగిన్ అయిన తర్వాత వేర్లు కుళ్ళిపోవడం జరుగుతుంది అనమాట, ఎక్కువ నీళ్ళు ఉండడం వల్ల.
కూలిపోతుంటాయి ఎక్కువ నీళ్ళు ఉండడం వల్ల.
ఇప్పుడు వాటికి ఏంటంటే మన ఈ ట్రైకోడర్మా హర్జియానము చాలా బాగా పనిచేస్తుంది అనమాట. వేరుకుళ్ళు, రూట్ రాట్, ప్లస్ అదేవిధంగా విల్ట్. ఇప్పుడు మామూలుగా మనకు వచ్చేసి అనేక రకాల తెగుళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట వేరుకు సంబంధించి. ఆ తెగుళ్ళని సమర్థవంతంగా అడ్డుకుంటుంది అనమాట ఇది.
ఓకే.
ఇప్పుడు సపోజ్ దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలనుకుంటే, ఇప్పుడు మనం ఏదైనా ఎనీ క్రాప్స్కి మామూలుగా మన పళ్ళ తోటలో కానీ కూరగాయల మొక్కలు కానీ ఇప్పుడు వాణిజ్య పంటలకు కానీ, ఇప్పుడు సపోజ్ చెరుకు, పసుపుకు వచ్చేసి దుంపకుళ్ళుడు ఉంటుంది అనమాట.
ప్యాడీ కానీ వాణిజ్య పంటలు.
దుంపకుళ్ళుడు, ఆ దుంపకుళ్ళుడు ఏంటంటే దీంతో మనం సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. ఉప్పు ద్వారా కనుక ఇచ్చుకున్నట్లయితే 1 లీటర్ వాటర్లో 5 గ్రామ్స్ మిక్స్ చేసుకొని 200 లీటర్లకి 1 కేజీ, 1 కేజీ మిక్స్ చేసుకొని డ్రిప్ ద్వారా మనం ఇచ్చుకున్నట్లయితే భూ సంబంధిత అంటే మనకు మట్టిలో రకరకాల హానికర శిలీంధ్రాలు ఉంటాయి కదా, వాటి నుంచి మనం పంటల్ని మంచిగా కాపాడుకోవచ్చు అనమాట. ఎలా అప్లై చేసుకోవాలంటే ఇప్పుడు దుంప సంబంధిత పంటలు ఉన్నాయి, బంగాళదుంపలు కానీ లేకపోతే పసుపు కానీ, ఇప్పుడు చెరుకు.
చెరుకు, క్యారెట్ ఇవంతా.
ఇప్పుడు చెరుకును కూడా మనం ఏంటంటే నోడ్ టు నోడ్ కట్ చేసుకొని మనం పొలంలో విత్తుతాం అనమాట.
అవును,
చెరుకు గడల్ని ముక్కలు చేసి విత్తుతారు.
ముక్కలు చేసి విత్తుతాం. అవును అవును.
ఇప్పుడు అలా విత్తే ముందల మనం మార్కెట్లో రకరకాల కెమికల్ ఫంగిసైడ్స్ చూస్తున్నాం, లైక్ కార్బాండాజియం, మ్యాంకోజెబ్, మామూలుగా కాపర్ ఆక్సిక్లోరైడ్, రకరకాలవి వాడుతున్నాం అనమాట. వీటి వల్ల ఏంటంటే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటున్నాయి. ప్లస్ వీటిలో ఉన్న హెవీ మెటల్స్ మనకు ప్లాంట్లో రెసిడ్యూస్గా ఉండిపోతున్నాయి అనమాట.
ఓకే.
అవి ఎప్పుడైతే మనం హ్యూమన్ ఫుడ్ కన్జంప్షన్ కింద తీసుకున్నప్పుడు ఆ హెవీ మెటల్స్ మనలో కూడా రిఫ్లెక్ట్ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఆ హెవీ మెటల్స్ని మనం ఫుడ్ కింద తీసుకుంటే మన మదర్స్ మిల్క్ ఫీడ్ ఇస్తారు కదా బేబీస్కి, ఈవెన్ మదర్ ఫీడింగ్ చేసే మిల్క్లో కూడా ఆ రెసిడ్యూస్ ఉంటున్నాయి అన్నమాట.
ఫీడింగ్ పిల్లలకు. ఓ, అంటే అవి అంత ట్రావెల్ అవుతున్నాయి.
ఇప్పుడు కాబట్టి ఏంటంటే మనం ఈరోజు ప్యూర్ ఆర్గానిక్లో మనం వెళ్దామంటే కంపల్సరిగా ఈ ట్రీబోజైమ్ ప్రోడక్ట్ని కనుక యూజ్ చేసుకున్నట్లయితే సాయిల్ ద్వారా సంక్రమించే అన్ని రకాల తెగుళ్ళు,
ఆర్గానిక్ డైరెక్ట్ రూట్స్ అందుకుంటుంది కాబట్టి.
శిలీంద్ర తెగుళ్ళని సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు అనమాట. ఇప్పుడు సపోజ్ విల్ట్, వర్టిసీలియం విల్ట్ అలాంటి తెగుళ్ళని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ట్రైకోడర్మా హార్జియానం అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట.
పనిచేస్తుంది.
ముఖ్యంగా వచ్చేసి విల్టు, వేరుకుళ్ళు, కాండం కుళ్ళు, ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు టొమాటోలో ఆకు మీద వస్తుందన్నమాట లీఫ్ స్పాట్ అని చెప్పేసి.
యూస్ పార్ట్.
అది ముఖ్యంగా వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే బాగా స్ప్రెడ్ అవుతుంది అనమాట ఈజీగా. అలాంటి క్రాప్స్లో టొమాటోలో మనం లీఫ్ స్పాట్ని అరికట్టడానికి దీన్ని కనుక 1 లీటర్ నీళ్ళలో 5 గ్రామ్స్ వేసి స్ప్రే చేసుకుంటే లీఫ్ స్పాట్ అనేది 100% కంట్రోల్ అవుతుంది అనమాట.
స్ప్రే చేయాలి. కంట్రోల్ అవుతుంది. ఓకే.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇందులో ఉన్న బెనిఫిట్ ఏంటంటే ఇందులో ట్రైకోడర్మా ఆట్రోరియం అని ఒక స్ట్రెయిన్ ఉందన్నమాట. ఆ స్ట్రెయిన్ వల్ల ఒక మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మనకి ఈరోజు ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ సాయిల్ స్ట్రక్చర్స్ ఉన్నాయన్నమాట. ఎప్పుడైతే సాయిల్ చాలా హార్డ్గా తయారవుతుందో ఆ క్రాపు రూటింగ్ అనేది బాగా డెవలప్ అవ్వదు.
అవును, గట్టిగా ఉంటాయి.
సాయిల్ గట్టిగా ఉంటే రూట్ అనేది బాగా ఎలాంగేట్ అవ్వదు, స్ప్రెడ్డింగ్ అవ్వదు అనమాట.
అవును, స్ప్రెడ్
అలా స్ప్రెడ్ కాకపోవడం వల్ల ఏంటంటే ప్లాంట్ అలానే ఉంటుంది.
ఉండిపోద్ది. అవును,
అలానే ఉండిపోవడం వల్ల ఏంటంటే దాంట్లో ఎదుగుదల ఉండదు, ఆటోమేటిక్ ఏంటంటే ఫ్లవరింగ్ రాదు, ఈల్డింగ్ కూడా రాదనమాట.
రాదు.
ఎప్పుడైతే మనం ట్రీబోజైమ్ని సాయిల్కి అప్లై చేస్తామో సాయిల్ని గుల్లపరిచిద్ది అనమాట.
ఓకే,
ఎలాంటి హార్డ్ సాయిల్స్లో కూడా బాగా పొడి పొడిగా చేసేది సాయిల్ని.
మెత్తదనంగా చేస్తుంది.
ముఖ్యంగా వచ్చేసి మనకి రెడ్ సాయిల్ చాలా ఎప్పుడైతే వర్షాలు పడి డ్రై అయిపోయిన తర్వాత చాలా హార్డ్గా తయారయ్యింది.
హార్డ్గా తయారవుద్ది. అవును.
ఎర్ర నేలలు కానీ లేకపోతే నల్లరేగడి నేలలు, నల్లరేగడి నేలల్లో కూడా ఏంటంటే వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే చాలా వర్షాలు తగ్గిపోయిన తర్వాత హార్డ్గా అవుతాయి.
అవును.
ప్లస్ ఏంటంటే దాంట్లో సాయిల్కి పోర్స్ అంటే సాయిల్కి రంధ్రాలు అనేవి ఉండవు అన్నమాట. ఎప్పుడైతే రంధ్రాలు ఉండవో ఆటోమేటిక్గా ఎయిర్ సర్క్యులేషన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎయిర్ సర్క్యులేషన్ తక్కువగా ఉండటం వల్ల ప్లస్ ఇంకోటి ఏంటంటే సాయిల్ హార్డ్గా ఉండటం వల్ల వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవ్వదు.
అవును.
ఎప్పుడైతే ఫార్మర్స్ ఈ ట్రైకోడర్మా సాయిల్కి అప్లై చేస్తారో, సాయిల్కి అప్లై చేయడం వల్ల సాయిల్ వదులుగా తయారయ్యి రూట్ వేరు వ్యవస్థ అనేది చాలా బాగా డెవలప్ అయ్యిద్ది అనమాట. వేరు వ్యవస్థ డెవలప్ అవడం వల్ల ఆటోమేటిక్గా సాయిల్లో ఉన్న పోషకాలని మంచిగా గ్రహించే మొక్క యొక్క ఎదుగుదల బాగుంటుంది. Plus at the same time crop yielding కూడా పెరుగుతుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఈ ట్రైకోడర్మా అట్రోబినియం స్ట్రెయిన్ వల్ల సాయిల్ అనేది బాగా లూజ్ అవుతుంది. ప్లస్ సాయిల్లో ఒక రకమైన పోర్స్ ఫామ్ అవుతాయి, అంటే హోల్స్ అన్నమాట, రంధ్రాలు.
ఓకే.
ఆ రంధ్రాల వల్ల ఏంటంటే బెనిఫిట్ ఎయిర్ సర్క్యులేషన్ అనేది జరిగింది. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇప్పుడు మనకి సాయిల్లో కనుక వానపాములు ఉంటాయి,
అవును అవును.
ఎర్త్వామ్స్ కనుక ఉంటే మీకు ఎయిర్ సర్క్యులేషన్ అనేది బాగా జరిగింది. ఇంకోటి ఏంటంటే సాయిల్ అనేది బాగా గుల్లబారి ఉంటుంది, ఎందుకంటే అది కంటిన్యూస్గా మా సాయిల్ని తవ్వుతూ ఉంటుంది,
గుల్లబారి ఉంటుంది. అవును, మన బ్లైండ్ గుర్తు వానపాములు ఉంటే భూమి కూడా కొంచెం మంచిది, సారవంతమైంది, మంచి. అవును, గుల్లబారి ఉంటుంది.
సారవంతంగా గుల్లబారి ఉంటుంది. ఇప్పుడు ఈరోజు ఏంటంటే మనం ఉపయోగించే కెమికల్ ఫర్టిలైజర్స్ వల్ల వానపాములు అనేవి అసలు కనపడట్లేదు అనమాట.
మందులు అవి కూడా ఉండట్లేదు, కనపడట్లేదు.
ఒక్క ఫారెస్ట్రీ సాయిల్స్లో మాత్రమే వానపాములు కనపడుతున్నాయి, అక్కడ లేదు కాబట్టి.
అక్కడ మందులు వాడే పరిస్థితి లేదు కాబట్టి. అవును.
ఇక్కడ మనం రెగ్యులర్గా ఇచ్చే ఫంగిసైడ్స్ కానీ పెస్టిసైడ్స్ వల్ల ఏంటంటే వాటి యొక్క మనుగడే కోల్పోయినాయి భూమిలో.
అవును అవును అవును.
కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనం ఈ ట్రీబోజైమ్లో ఉండే ట్రైకోడర్మా అట్రోబినియం అనే ఒక స్ట్రెయిన్ వల్ల ఏంటంటే వానపాములు చేసే పని కూడా ఈ స్ట్రెయిన్ చేస్తుంది అనమాట.
ఓహో, ఇది ఆర్గానిక్ కాబట్టి వానపాములు పోషించే పాత్రని ఇది పోషించి తద్వారా ఆ వేళ్ళను బలంగా చేసి మంచి ఫుడ్ని.
ఇది పోషించి బలంగా చేస్తుంది. బలంగా చేయడానికి కారణం ఏంటంటే బాగా గుల్లబారిద్ది అనమాట. భూమి గుల్లబారిద్ది. గుల్లబారటం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా రూట్ అనేది బాగా ఎక్స్పాండ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
Okay sir.
వరి కోసిన తర్వాత ఆ వరి దుబ్బులు అంతే ఉండిపోతాయి.
అవును.
భూమి మీద.
అవును
వాటిని ఏం చేస్తున్నారంటే ఆ ప్యాడీ స్ట్రాని ఈరోజు ఫార్మర్స్ ఆ రెసిడ్యూస్ని తగలబెట్టేస్తున్నారు.
అవును.
తగలబెట్టడం వల్ల ఏంటంటే చాలా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. మెయిన్ ఏంటంటే అలా తగలబెట్టడం వల్ల, తగలబెట్టేయడం వల్ల సాయిల్లో ఎయిర్ పొల్యూషన్ పెరుగుతుంది.
ఇది పంట పైన అక్కడే తగలబెట్టేయడం వల్ల. అవును.
ప్లస్ ఇంకోటి ఏంటంటే సాయిల్లో ఉండే మంచి గుడ్ బ్యాక్టీరియా కూడా చనిపోతుంది అనమాట హీట్ వల్ల.
వేడికి. వీటి వల్ల.
ప్యాడీ స్ట్రాని కనుక మళ్ళీ మనం కలిగి దున్నామనుకోండి, ఆర్గానిక్ కంటెంట్ అనేది పెరిగిద్ది, అంటే కర్బన శాతం అనేది పెరిగిద్ది.
ఓకే. పెరుగుద్ది.
కర్బన శాతం పెరగడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా ఇప్పుడు సాయిల్ కండిషన్ అనేది మారుతుంది.
మారుతుంది.
ఆర్గానిక్ కంటెంట్ పెరిగితే, ఆర్గానిక్ కార్బన్ కనుక పెరిగితే. ఇప్పుడు ఈరోజు వచ్చేసి మన భారతదేశంలో ఆర్గానిక్ కార్బన్ పర్సంటేజ్ అనేది భూమిలో 0.3, 0.2 to 0.3% మాత్రమే ఉంది.
మామూలుగా ఎంత ఉండాలి సార్?
6% వరకు ఉండాలి.
అబ్బా! చాలా అసలు వేరే
చాలా వేరియేషన్ ఉందన్నమాట.
ఊహించే విధంగా లేదు కదా!
కేవలం ఏంటంటే ఈరోజు ఇప్పుడు మన పూర్వపు రోజులు ఏంటంటే కౌడంగ తీసుకెళ్ళి దాన్ని మెన్యూర్ కింద వాడేవాళ్ళు పొలాల్లో.
ఆ! వాడేవాళ్ళు. పొలాల్లో.
ఈరోజు ఏంటంటే కౌడంగ చాలా తగ్గిపోయిందనమాట.
తగ్గిపోయింది. ఆ! హ్మ్.
ఇప్పుడు వాటిని ఏంటంటే ఎవరు పెద్దగా పోషించే వాళ్ళు తక్కువైపోవడం వల్ల ఏంటంటే
అవును. లేరు. లేరు. ఆ! ఆ!
ఎక్కువగా మనం ఈరోజు కెమికల్ ఫర్టిలైజర్స్ మీద డిపెండ్ అవుతున్నాం.
డిపెండ్ అవుతుంది. హ్మ్.
అంటే డిఏపి కానీ, యూరియా అని, 20-20 అని వాటిని మనం నింపేస్తున్నాం.
అవును. భూమినంతా మందులతో నింపేస్తున్నాం.
ప్లస్ ఇంకోటి ఏంటంటే వాటిని ఇంపోర్ట్ చేసుకోవాలి మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మన రెవెన్యూ అనేది చాలా తగ్గిపోద్ది, మన విదేశీ మారక ద్రవ్యం తగ్గిపోద్ది.
ఓకే. తగ్గిపోద్ది. ఆ! హ్మ్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆ కెమికల్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే సాయిల్ యొక్క స్ట్రక్చర్ అనేది కోల్పోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
సాయిల్స్ అనేవి చాలా ఎసిడిక్ నేచర్గా తయారవుతున్నాయి రాను రాను భవిష్యత్తులో.
తయారవుతుంది. కృతకంగా తయారైపోతుంది.
కృత్రిమ ఈ ఫర్టిలైజర్స్ వాడటం వల్ల ఏంటంటే చాలా హార్డ్ అయిపోయి ఇంకొన్ని సంవత్సరాల్లో ఏంటంటే మనకి పనికి రాకుండా తయారవుతాయి అన్నమాట.
అవును. హ్మ్. హ్మ్. అవును.
మన
భవిష్యత్ తరాలు పంటలు పండించుకుంటే ఏమాత్రం అవకాశం ఉండదు ఇంకా.
పంటలు అనేది పండించకుండా తయారవుతున్నాయి అన్నమాట కెమికల్ ఫర్టిలైజర్స్ యూజ్ చేయడం వల్ల.
హ్మ్. అవును. హ్మ్. Okay sir.
ఎప్పుడైతే ఈ పంట వ్యర్థాల మీద ఈ ట్రీబోజైమ్ని మనం కనుక స్ప్రే చేసామంటే దీంట్లో ట్రైకోడర్మా అట్రోబ్రినియం అనే స్ట్రెయిన్ వల్ల ఈ పంట వ్యర్థాలు ఏంటంటే సెల్యులోజ్, లిగ్నిన్ అనే రెండు ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్లే సెల్స్ అనేవి తయారవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఇప్పుడు మనం సెల్యులోజ్, లిగ్నిన్ కంటెంట్ ఉంటుందో పంట వ్యర్థాల్లో, ఈ ట్రైకోడర్మా ఆట్రోబ్రినియం అనేది కొన్ని రకాల ఎంజైమ్స్ని రిలీజ్ చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్. Okay sir.
లిగ్నిన్ని, సెల్యులోజ్ని డిగ్రేడ్ చేస్తాయి.
ఓకే.
అవి ఎప్పుడైతే డిగ్రేడ్ చేస్తుందో మీకు పంట వ్యర్థాలు అనేవి విత్ ఇన్ 10 డేస్లో కంప్లీట్గా హ్యూమస్ కింద తయారైపోతాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే సేంద్రీయ కర్బనం కింద తయారైపోతాయి.
హ్మ్.
ప్లస్ ఆటోమేటిక్గా సాయిల్కి ఏంటంటే ఆర్గానిక్ కార్బన్ అనేది పెరుగుతుంది.
హ్మ్.
ప్లస్ న్యాచురల్ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది సాయిల్లో.
క్రియేట్ అవుతుంది.
ఈ విధంగా అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయి సార్.
బెనిఫిట్స్ ఉంటాయి. ఫైనల్గా చెప్పండి సార్, దీన్ని ఏ విధంగా తీసుకోవాలి పంటలకి, అంటే కూరగాయ మొక్కలకు కానీ, ఫ్రూట్స్ మార్కెట్కి కానీ, చెరుకు, పసుపు, దేనికైనా కానీ.
సార్ దీన్ని మీరు ముఖ్యంగా వచ్చేసి దేనికైనా ఇప్పుడు సపోజ్ మీరు సీడ్ ట్రీట్మెంట్ చేయాలనుకోండి సార్, అన్ని రకాల దుంపలు కానీ విత్తనాలు కానీ ఏ క్రాప్ అయినా సరే సీడ్ ట్రీట్మెంట్ చేయాలనుకుంటే ఒక 5 గ్రామ్స్ని ఒక 100 ml వాటర్లో మిక్స్ చేసేసి సీడ్కి అప్లై చేసేయడం అనమాట.
ఓకే ఓకే
ఇప్పుడు సపోజ్ మీకు చెరుకు కానీ దుంపలు కానీ ఉన్నాయనుకోండి, ఇప్పుడు సపోజ్ మీరు ఒక 50 లీటర్స్ వాటర్ తీసుకొని ఒక 100
అంటే లీటర్కు 5 గ్రాములు,
గ్రామ్స్ మీకు 50 లీటర్స్ వాటర్ అంటే 250 గ్రామ్స్ సరిపోతుంది సార్.
250 గ్రామ్స్ సరిపోతుంది. ఓకే ఓకే 5 గ్రామ్స్.
250 అంటే లీటర్కి వచ్చేసి 5 గ్రామ్స్ వేసుకొని ఆ వాటర్లో డిప్ చేయాలన్నమాట.
ఓకే
దుంపల్ని డిప్ చేయాలి, సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవాలి.
డిప్
ఇప్పుడు చెరుకు వస్తే చెరుకు గళ్ళ కానీ, లేకపోతే మామూలుగా మీకు బంగాళదుంపలు కానీ ఇలాంటి ట్యూబర్ స్వీట్ పొటాటో అవి ఉంటాయి కదా, వాటిని అందులో డ్రెంచింగ్ చేసేసి ఇంకా సీడ్ మీరు ఫీల్డ్లో వేసేసుకోవడం అనమాట.
అవును, ఇది వాటర్లో మిక్స్ చేసుకొని ఒకేసారి సార్ కొద్దిసేపు ఉంచాలా, జస్ట్ డ్రిప్ చేస్తే చాలు?
సార్ జస్ట్ డిప్ చేస్తే చాలు. డిప్ చేయడం వల్ల ఏంటంటే ఆ స్పోర్స్ వెళ్ళి వాటిని ఆటోమేటిక్గా స్టిక్కీ అయిపోతాయి అన్నమాట.
డిప్ చేస్తే చాలు, స్టిక్ అయిపోద్ది. ఓకే
ఎందుకంటే ఇదంతా డెక్స్ట్రోజ్ బేస్డ్ సార్, ఇది గ్లూకోజ్ బేస్డ్.
ఓకే
గ్లూకోజ్లో ఆ స్పోర్స్ ఏంటంటే సింపుల్గా వాటర్ సాల్యుబుల్ అనమాట.
ఓకే
మీకు వెంటనే డిప్ చేయంగానే మీకు ఆ స్పోర్స్ అనేవి స్టిక్కీ అయిపోతాయి.
స్టిక్
మీరు ఎప్పుడైతే సాయిల్లో వేసుకోగానే ఈ స్పోర్స్ అనేవి జర్మినేట్ అయ్యి ఫంగల్ మైసీలియం అనేది ఫామ్ అవుతుంది అనమాట.
పాయింట్. ఓకే
అలా మైసీలియం ఫామ్ అవడం వల్ల మీకు వర్టిసీలియం విల్టు, ఫిజేరియము ఇలాంటి తెగుళ్ళని క్రియేట్ చేసే హానికర శిలీంధ్రాల నుంచి రక్షిస్తుంది అనమాట.
రక్షిస్తుంది. ఓకే,
ఇది 100% eco friendly sir.
ఎక్కువ
Suppose మనకేంటంటే డ్రిప్ ద్వారా కనుక అయితే 1 లీటర్లో 5 గ్రామ్స్ మిక్స్ చేసి డ్రిప్లో ఇచ్చుకోవాలి.
ఇచ్చుకోవచ్చు. స్ప్రేయింగ్ అవుతే
స్ప్రేయింగ్ అయితే 1 లీటర్ వాటర్లో 5 గ్రామ్స్ మిక్స్ చేసుకొని డైరెక్ట్గా ఫోలియార్ స్ప్రే చేసుకోవచ్చు అనమాట క్రాప్స్ మీద.
ఫుల్ చేసుకోవచ్చు.
ఇలా చేసుకోవడం వల్ల అన్ని రకాల హానికర శిలీంధ్రాల నుండి రక్షించుకోవచ్చు అనమాట పంటలను.
అవునవును,
ముఖ్యంగా leaf spot, root rot, stem rot వీటి నుంచి కాపాడుకోవచ్చు అనమాట స్ప్రే చేయడం వల్ల.
కాపాడుకోవచ్చు. ఓకే, వాళ్ళ అవగాహన తెచ్చుకొని ఇలాంటి organicproducts వాడడం ద్వారా ప్రజారోగ్యాన్ని కూడా కాపాడి తమ పంటల ఆరోగ్యాన్ని కూడా పెంచుకొని మంచి ఉత్పత్తులు చేసుకొని మంచి లాభసాటిగా రైతుల జీవనాన్ని కొనసాగించాలని ఈ ప్రోడక్ట్ ద్వారా అది మీకు చేకూరుతుందని నమ్ముతున్నాము. ఈ విషయాలన్నీ మనకు చెప్పిన నారాయణ గారికి నమస్తే sir. Thank you.
Thank you sir.